ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 11వ భాగం. నా నోటిని అదిమి పట్టుకుంటావా? నీకెంత ధైర్యం? నీ అంతు చూస్తానని నీకు తెలియదా? తన నోటిని అదుముతున్న వెట్టి చేతిని విదిలించి కొడుతూ కోపంగా అడిగింది పిచ్చమ్మి. ఇప్పుడు వచ్చినవాడు ఏదో పేరు చెబుతున్నాడు, ఏమిటది? అడిగాడు అతను. పగిడయ్య నన్ను డాక్టర్కి చూపించమని సలహా ఇచ్చాడు. వాడిని కూడా ఒక చూపు చూడాల్సిందే, కచ్చగా అన్నది పిచ్చమ్మి. వాడికి కనిపించి ప్రాణాలు పోగొట్టుకోవటం కంటే నీ చేతుల్లో చచ్చిపోవటం చాలా సుఖంగా ఉంటుంది తల్లి. నాగదేవతవి కదా, సరాసరి స్వర్గానికి వెళ్ళిపోతాను, సీరియస్గా ముఖం పెడుతూ అన్నాడు అతను. కనులు ఎర్రగా చేసి కోరగా చూస్తున్న పిచ్చమ్మి ఫక్కున నవ్వింది. భయపడ్డావా? నిజంగానే నేను పెనుపాముననుకుని వణికిపోయావా అని అడిగింది. వణికిపోవటమేమిటి తల్లి, పెద్దగా ఏడవాలనిపించింది, గంభీరంగా అన్నాడు వెట్టి. నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నట్టు నాకు తెలుసు. నా బుసబుసల్ని చూసి భయపడని వాడివి నువ్వొక్కడివే అంటూ ఒక్క క్షణమాగి, అది సరేగాని నీ గుట్టు నా గుట్టు బట్టబయలైపోయింది. ఇప్పుడేం చేయాలని నీ అభిప్రాయం? అడిగింది. తన నిర్ణయాన్ని ఆమెకు చెప్పటం అనవసరమనిపించింది వెట్టికి. చూద్దాం తల్లి, ముందు హాయిగా నిద్రపోవాలి. ఆ తరువాత పొద్దున్నే లేవగానే వేడివేడి టీ తాగి అప్పుడు ఆలోచించుకుందాం అన్నాడు. ఏదో చెప్పటానికి నోరు తెరిచి వెంటనే ఆగిపోయింది పిచ్చమ్మి. ముఖద్వారాన్ని మూసి గడియ గట్టిగా బిగించి హాల్లోకి వచ్చాడు మునిరెడ్డి. గువ్వలగుట్ట దగ్గర చాలా పెద్ద గ్రనైట్ మైన్స్ ఉన్నాయి. పెద్ద పెద్దోళ్ల అండతో నడిచే ఇండస్ట్రీ అది. ఇప్పుడు వచ్చిన ఈ పగిడయ్య ఈ ఊళ్ళో వాళ్లకేజెంటు. ఇట్టాంటి వాళ్ళు ఇంకా చాలామంది వాళ్ల చేతి కింద విశ్వాసంగా పనిచేస్తుంటారు. ఆళ్ల దారికి అడ్డం పోయినోళ్లందరూ ఆ గ్రనైట్ రాళ్లని రుద్దే మిషన్లలో పడి అయిపు లేకుండా పోయారు. నువ్వేం చేశావబ్బయ్యా? వస్తూనే అడిగాడు వెట్టిని. ఇతనేమీ చెయ్యలేదు. ఆళ్లే అదే పనిగా వెంటబడుతుంటే తప్పించుకుని పారిపోయి వస్తున్నాడు, తడుముకోకుండా చెప్పింది పిచ్చమ్మి. నువ్వాగు తల్లి, నీకు తెలియదు. నా గుమ్మం దాకా వచ్చాడంటే ఆ పగిడయ్యకు ఏదో గట్టి ఆధారమే కనిపించి ఉంటుంది, వెట్టి ముఖంలోకి సూటిగా చూస్తూ అన్నాడు మునిరెడ్డి. వాడి సంగతి పక్కన పెట్టాయి. ఇప్పుడు నేనిక్కడ ఉండగా వాళ్ళు నన్ను గమనిస్తే నీ పరిస్థితేమిటి?
తను కూడా సూటిగా అడిగాడు వెట్టి. కష్టమైపోతుందబ్బయ్యా. గువ్వలగుట్ట గ్రనైటోళ్లతో పెట్టుకోవటం కంటే దేశం వదిలి దూరంగా పారిపోవటం చాలా మంచిది. అవసరమైతే 6 జిల్లాల నుంచి జనాల్ని దింపగలరు. నడివీధిలో 4000 మంది చూస్తుండగా ఏమైనా చేయగలరు బరువుగా అన్నాడు మునిరెడ్డి. అతని అభిప్రాయమేమిటో వెంటనే అర్థమైపోయింది వెట్టికి. అప్పటికప్పుడు నోరు తెరిచి తన మనసులోని మాటను బయటపెట్టలేదతను. ఉన్నట్లుండి బిగ్గరగా ఆవులించింది పిచ్చమ్మి. నాకు నిద్ర తన్నుకుంటూ వచ్చేస్తోంది. ఎక్కడ పడుకోవాలో చెప్పు మునిరెడ్డి. ఈ సోఫాలో పడుకోమంటావా అని అడిగింది. గ్రనైట్ గనుల వాళ్ల ఆలోచనల్ని వెంటనే మర్చిపోయాడు మునిరెడ్డి. అయ్యయ్యో, సోఫాలో పడుకోవటమేమిటి తల్లి, బెడ్రూంలున్నాయి, మెత్తటి బెడ్లున్నాయి అంటూ తన భార్యను పిలవటానికి రెడీ అయినాడు. నోరు తెరవాల్సిన అవసరం లేకపోయింది. అవతలి గదిలో తలుపుల దగ్గరే నిలబడి ఉన్నది ఆమె. వెంటనే లోపలికి వచ్చింది. రెండమ్మాయి గారు, మీకోసం పడక సిద్ధంగా ఉంది అంటూ చేయి పట్టుకోబోయింది. నా సంగతి సరే, మరి నా మనిషి సంగతేమిటి? ఆ చేతిని విదిలించి కొడుతూ అడిగింది పిచ్చమ్మి. అతనికి కూడా రెడీగానే ఉందమ్మా, మీరు వచ్చేయండి అంటూ ఈసారి చేతిని పట్టుకునే ఆలోచన చేయకుండా ముందుండి దారి చూపించింది ఆమె. రా అబ్బయ్యా, నీకు నేను చూపిస్తాను అంటూ వెట్టిని వెంటబెట్టుకుని ఆ హాల్లోనే ఒక మూలన ఉన్న మెట్ల మీదుగా మేడమీది పెద్ద గదిలోకి తీసుకుపోయాడు మునిరెడ్డి. గది మధ్యలో ఉన్న ఫోమ్ బెడ్ చూడగానే వెట్టికి కూడా ఆవులింతలు వచ్చేశాయి. బెడ్ మీద కూర్చున్న వెంటనే మూతలు పడటం మొదలుపెట్టాయి కళ్ళు. నువ్వు పడుకో అబ్బయ్యా, తెల్లారి మాట్లాడుకుందాం. నేను వచ్చి పిలిచే వరకు నువ్వు మాత్రం కిందికి రాకు. నా దగ్గర పనిచేసేవాళ్లు విశ్వాసంగానే ఉంటారు గాని గుడ్డిగా నమ్మటం మాత్రం మంచిది కాదు అని చెప్పి కిందికి వెళ్ళిపోయాడు మునిరెడ్డి. బెడ్ మీద వాలిపోయాడు వెట్టి. అప్పుడప్పుడు సన్నసన్నగా సలపరిస్తున్న ఒంటి నొప్పుల్ని మర్చిపోయాడు. తానున్న పరిస్థితి గురించి ఆలోచించటాన్ని కూడా వదిలేశాడు. నీకు బుద్ధి లేదు, బెడ్ దొరికిందే చాలని అనుకుంటున్నావు కాబోలు అంటూ సన్నని కంఠం ఒకటి చిన్నగా హెచ్చరించి భుజాన్ని గట్టిగా కదపటంతో అదిరిపడి కనులు తెరిచాడు. నీడ మాదిరి నిలబడి ఉంది పిచ్చమ్మి అతని పడక పక్కనే. తల్లి, నువ్విక్కడికి ఈ టైంలో? కంగారుగా అంటూ బెడ్ దిగాడు. ఇందాక మునిరెడ్డి నిజమే చెప్పాడు. ఆ పగిడయ్య ఎవడోగాని వాడికి ఏదో గట్టి ఆధారమే దొరికింది. నేను డబ్బులు ఇచ్చిన బుద్ధి తక్కువ ఆడమనిషి మనం ఇక్కడికి రావటాన్ని చూసే ఉంటుంది రహస్యంగా చెప్పింది పిచ్చమ్మి. అది సరే తల్లి, నువ్విప్పుడు ఇక్కడికెందుకు రావటం? అడిగాడతను. అతని చేతిని పట్టుకుని వీధిని ఫేస్ చేస్తూ ఉండే ఒక విండో దగ్గరికి తీసుకుపోయిందామె.
చూడు, కళ్ళు పెద్దవి చేసుకుని చూడు అని చెప్పింది. అలాగే పరిశీలనగా చూశాడు వెట్టి. 10 క్షణాల తరువాత కరెంట్ షాక్ కొట్టినట్లు అదిరిపడ్డాడు. మునిరెడ్డి బిల్డింగ్కి 50 గజాల దూరంలో వీధికి ఆవలి పక్కన ఉన్నది ఒక రేకుల షెడ్. ఆ షెడ్లో నిలబడి ఉన్నారు నలుగురు. షెడ్ పక్కన నీడలలో కూర్చుని ఉన్నారు మరో నలుగురు. నీరసంగా షెడ్ గోడల్ని ఆనుకుని కనులు మూసుకుని ఉన్నాడు ఒక పర్సనాలిటీ. అతన్నే వేలు పెట్టి చూపించింది పిచ్చమ్మి. కంకర రోడ్డు మీద నువ్వు కొట్టిన దెబ్బలకు బోర్లా పడిపోయిన వాళ్లున్నారు. చచ్చిపోయాడనుకున్న చవట ఇంకా బతికే ఉన్నాడు. నాకు చాలా అవమానంగా ఉంది. షెడ్ గోడల్ని ఆనుకుని కనులు మూసుకుని ఉన్న మనిషిని చూపిస్తూ పళ్ళు బిగించి చెప్పింది. పాముకాటుకు తల్లకిందులైంది అతనేనని గుర్తుపట్టాడు వెట్టి. తను ఎలా ఉంటాడో తెలిసిన వాళ్లు వారందరూ. తెల్లవారగానే ధైర్యంగా వచ్చి మునిరెడ్డిని నిలదీస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు. ఏం చేయాలని అనుకుంటున్నావు? ఉన్నట్లుండి అతని ముఖంలోకి చూస్తూ అడిగింది పిచ్చమ్మి. అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశాడు అతను. అయితే తను ఏం చెయ్యాలని అనుకుంటున్నాడో వెంటనే బయటపెట్టలేదు. చెట్టంత తాచుపామువి, స్వయంగా నాగమ్మ తల్లివి. నువ్వు నా పక్కనే ఉన్నావు. ఏం చేస్తే బాగుంటుందో నువ్వే చెప్పు అన్నాడు. నొసలు ముడిచి తీవ్రంగా చూస్తూ, పరాచికాలు పనికిరావు. నువ్వు కనిపించిన వెంటనే మక్కెలు విరగేసి ముళ్లకంపను ఈడ్చినట్లు వీధుల్లో ఈడ్చుకుంటూ తీసుకుపోతారు. ఆలస్యం చేయకుండా అవతలికి పారిపోవటమే నువ్వు చేయాల్సిన పని అని చెప్పింది. అదే నేను కూడా అనుకుంటున్నాను తల్లి. నువ్వు కూడా అదే మాట చెప్పిన తర్వాత నాకు ఇంకాస్త ధైర్యం వచ్చింది. నువ్వు వెళ్ళి నీ గదిలో హాయిగా నిద్రపో అన్నాడు. నీకు ఈ బిల్డింగ్లో ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు. నాతో రా, చూపిస్తాను అంటూ హాల్లోకి తీసుకుపోయి మెట్లకేసి కదిలింది ఆమె. సూది కింద పడినా పెద్దగా వినిపించేటంత నిశ్శబ్దంతో నిండి ఉంది హాల్. సన్నసన్నగా వెలుగుతున్న బెడ్లైట్ కాంతి తప్ప మరెటువంటి వెలుగు లేదక్కడ. అడుగులో అడుగు వేస్తూ డైనింగ్ రూంలోకి తీసుకుపోయిందామె అతన్ని. అక్కడ్నుండి కిచెన్లోకి, ఆ తరువాత ఒక ద్వారం దగ్గరికి లీడ్ చేసింది. పెద్ద తోట ఉంది ఈ బిల్డింగ్ వెనకాల. ప్రహరీ గోడ కూడా ఉంది. దానిమీద నుంచి అవతలికి దూకితే ఒక చిన్న సందు, దాని వెంట పోతే గుగ్గూరు దారి అంటూ మూసి ఉన్న తలుపులు తెరిచింది. నైట్ క్వీన్ పొదలున్నట్లున్నాయి తోటలో. తల తిరిగిపోయేంత సువాసనలు వెట్టిని అలుముకున్నాయి. నువ్వు చెప్పిన దారి నాకు పూర్తిగా అర్థమైంది. ఇంక నువ్వెళ్ళి పడుకో తల్లి అంటూ తోటలోకి అడుగుపెట్టాడు. చిన్న చిన్న అడుగులు వేస్తూ ప్రహరీ గోడ దగ్గరికి పోయాడు. గుండెల నిండా ఊపిరి పీల్చుకుని ఒక్కసారిగా ఎగిరి గోడమీద నుంచి అవతలి పక్కన ఉండే సందులో నేలను తాకాడు.
గుగ్గూరు దారి గురించి వినటమే తప్ప ఎలా ఉంటుందో అతనికి తెలియదు. దొంగ మాదిరి వెనక పక్క నుంచి పారిపోతున్నందుకు కొంచెం బాధ కలిగినా పట్టించుకోలేదు. పక్కకు తిరిగి నడక మొదలుపెట్టాడు. నీకు బుద్ధి లేదు, నేను చెప్పింది అటు పొమ్మని కాదు, ఇటు ఇటు అంటూ అతన్ని హెచ్చరించింది పిచ్చమ్మి కంఠం. భయంకరమైన నాటుబాంబొచ్చి తన పాదాల దగ్గర పడినట్లు అదిరిపడి వెనక్కి చూశాడతను. ఎప్పుడు వచ్చిందో గాని అతని మాదిరిగానే ప్రహరీని అధిగమించి సందులోకి వచ్చేసింది పిచ్చమ్మి. నువ్వు కనిపించకపోతే వచ్చిన వాళ్లు చేతులూపుకుంటూ వెనక్కిపోరు, నన్ను పట్టుకుంటారు. నీ గురించి చెప్పకపోతే నన్ను తమ వెంట తీసుకుపోతారు అతని పక్కకు వస్తూ చెప్పింది ఆమె. మునిరెడ్డి ఉన్నాడుగదా తల్లి, నిన్ను దాచిపెట్టటం అతనికి ఏమంత కష్టం కాబోదు అన్నాడు అతను. ఒకళ్ళు ఇద్దరు వస్తే తట్టుకోగలడు మునిరెడ్డి. అన్నింటికీ తెగించిన ఈ వెధవలందరూ ఒకేసారి వచ్చి పడితే ఆపటం అతనికి చేతకాదు. అతన్ని కష్టాల్లోకి నెట్టటం దేనికి అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా తనే ముందుకు నడవటం మొదలుపెట్టింది ఆమె. తల్లి, గుగ్గూరు దారి అటులేదు, మన వెనకాల ఉంది గుర్తు చేశాడతను. ఆ సంగతి బాగా తెలిసి కూడా నువ్విటే నడుస్తున్నావు. నీ ఆలోచనేమిటో నాకు తెలియదనుకోబోకు, నాకన్నీ తెలుసు అంటూ ముందుకే నడిచింది ఆమె. మూసుకుపోతున్న కళ్లను బలవంతంగా తెరిచి అరచేతులతో రుద్దుకుంటూ షెడ్లో నిలబడి ఉన్నవాళ్లవైపు చూశాడు కంకర్ రోడ్డు దగ్గర పాముకాటు నుండి బతికి బట్టకట్టిన మనిషి. తెల్లవారటానికి ఇంకా ఎంతో టైం లేదు. అందరూ సగం నిద్ర సగం మెలకువతో ఉండే సమయం. వెళ్ళి తలుపులు తట్టండి అంటూ లేచి నిలబడ్డాడు. సరిగ్గా అప్పుడే ఆరిపోయింది వీధి లైట్. అయినా సరే తడుముకోకుండా గుంపుగా రోడ్డు మీదికి వచ్చారందరూ. మునిరెడ్డి బిల్డింగ్ వైపు కదలబోతుండగా గావురుమని అరిచాడు వారిలో ఒకతను. అదిరిపడి అతని వైపు చూసిన అందరికీ ఎడమ చేతిలో పేష్కప్ పట్టుకుని తమ మధ్యలోకి వచ్చేసిన ఆకారం ఒకటి కనిపించింది. ఎవడ్రా నువ్వు? ఎవడివిరా అని అడిగే అవకాశం అంతమందిలో ఒక్కళ్లకు కూడా లభించలేదు. కంటికి కనిపించనంత వేగంతో కదిలింది పేష్కప్. ముఖాలు గుండెలు తీవ్రంగా గాయపడటంతో వెర్రిగా కేకలు పెట్టారు కొందరు. తెలివి తప్పి రోడ్డు మీద పడిపోయారు మరికొంతమంది. ఎంత హఠాత్తుగా మొదలైందో అంతే హఠాత్తుగా పూర్తయిపోయిందా గొడవ. పేష్కప్ విసుర్లకి గాయపడిన వాళ్లు కళ్ళు క్లియరై బుర్రలు పనిచేసే లోపల ఉన్నట్లుండి ఒక ఇంటి చాటుకు పోయి అదృశ్యమైంది ఆ ఆకారం. పట్టుకోండి, వాడెవరో గట్టిగా పట్టుకోండి కీచుగా అరిచాడు ఒక మనిషి. పట్టుకోవటానికి అవసరమైన ఓపిక ఎవరికీ లేకపోవటం వల్ల కాళ్ళీడ్చుకుంటూ పోయిన హీరోలకి ఎవరూ కనిపించలేదు ఆ ఇంటి చాటున.
అయ్యయ్యో పగిడయ్యా, ఏంటి దారుణం? ఏమైంది మీ అందరికీ? రోడ్డు మీద నుంచి వినవచ్చిన అరుపులు కేకలు ఆలకించి హడావిడిగా బిల్డింగ్లో నుంచి బయటికి వచ్చిన మునిరెడ్డి అడిగాడు ఆందోళన నిండిన కంఠంతో. తప్పైపోయింది మునిరెడ్డి. వాడు మీ ఇంటికి వచ్చాడని పొరపాటుపడి రేకుల షెడ్లో కాపు కాశాం. వాడు మమ్మల్ని గమనించుకుంటూనే ఉన్నాడు. వెనక నుంచి వేటు వేసేశాడు. గాయపడిన తన భుజాన్ని రెండవ చేత్తో గట్టిగా అదుముకుంటూ చెప్పాడు పగిడయ్య. ఆ పిల్ల కనిపించిందా? తలకట్టు ఆడమనిషి కూడా వాడి వెంట వచ్చిందా? ఆతృతగా అడిగాడు మునిరెడ్డి. చీకటి, చిమ్మ చీకటి. తెల్లారకముందే కరెంటు దీపాలు ఆర్పేశారు. అదే మాకు దెబ్బ కొట్టింది. దీపాలు ఉండి ఉంటే, తమను దెబ్బతీసిన మనిషిని చూడగలిగి ఉంటే ఏం చేసేవాడో తలుచుకుంటూ కచ్చగా అన్నాడు పగిడయ్య. వాటర్ బాటిల్స్తో నీళ్లు తెప్పించి కింద పడిపోయిన వాళ్లను లేపి కూర్చోబెట్టి సపర్యలు చేశాడు మునిరెడ్డి. వాళ్లు తమ దారిన తాము పోయిన తరువాత నెమ్మదిగా తన ఇంట్లోకి పోయాడు. ఆ అబ్బయ్య లేడు, అమ్మాయిగారు కూడా లేదు. ఇద్దరూ మాయమైపోయారు. చక్కగా చెప్పింది అతని భార్య. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫోన్ అందుకున్నాడు మునిరెడ్డి. ఈ పాటికి మా మునిరెడ్డి వీర బిజీ అయిపోయి ఉంటాడు. చీర అంచులు పాదాలకు అడ్డుపడకుండా మునివేళ్లతో కుచ్చిళ్లను కొద్దిగా ఎత్తి పట్టుకుని వేగంగా పరిగెత్తటానికి ప్రయత్నిస్తూ ఆయాసంగా చెప్పింది పిచ్చమ్మి. శరీరంలో ఉన్న ఓపికంతా పాదాల్లోకి తెచ్చుకొని సాధ్యమైనంత వేగంగా అడుగులు వేయటానికి ట్రై చేస్తున్నాడు అతను. చటుక్కున ఆగిపోయి ఆమె వైపు చూశాడు. వీరబిజీ అయిపోవటం దేనికి తల్లి? తన ఇంటి ముందు జరిగిన గలాటా గురించి పోలీసులకు రిపోర్ట్ చేయటానికా అని అడిగాడు. కిలకిలా నవ్వలేదు గాని అందమైన తన పలువరస అతి స్పష్టంగా బయటికి కనిపించేటట్టు నవ్వింది ఆమె. పిచ్చోళ్లలో మొదటి రకం పిచ్చోడివి నువ్వు. ఈ గడ్డ మీద పనికట్టుకుని పోలీసుల దగ్గరికి ఎవరూ పోరు.